స్టార్ మాలో కిర్రాక్ బాయ్స్ కిలాడీ లేడీస్ టూ ప్రోమో అయితే వచ్చింది కదా, ఆ ప్రోమో మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. అయితే ఆ ప్రోమోలో చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారు, యాంకర్స్ ఉన్నారు, యూట్యూబర్స్ ఉన్నారు, జడ్జెస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ కొంతమంది సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్న రూమర్స్ ఏంటంటే కావ్య, నిఖిల్, యష్మి వీళ్ళు ముగ్గురు ఎందుకు రాలేదు, వీళ్ళు ముగ్గురు కలిసి ఎక్కడో పార్టీకి వెళ్ళారు, అది ఇది అనేసి ఎవడికి నచ్చింది వాడు చెప్పుకుంటున్నాడు. ఎంతసేపు నిఖిల్ కావ్య టాపిక్ తప్ప ఇంకా వేరే టాపిక్ ఉండదు కొంతమందికి. లాస్ట్ సీజన్ చూసుకుంటే నిఖిల్ వచ్చాడు, అప్పుడు మన కావ్య రాలేదు, ఎందుకంటే కొంచెం డిప్రెషన్లో ఉంది కాబట్టి. యష్మి అంటే యష్మి ఎవరికి తెలియదు. మరి ఈ సీజన్లో కూడా నిఖిల్ వస్తే బాగోదు. లాస్ట్ సీజన్ వచ్చాడు కాబట్టి ఈ సీజన్ రాకూడదు. అండ్ నిఖిల్కి కూడా కొన్ని ప్రాజెక్ట్స్ అయితే వస్తున్నాయి, సో అందులో బిజీగా ఉన్నాడు నిఖిల్ అయితే. మరి కావ్య విషయానికి వస్తే కావ్య అయితే సీరియల్స్తో బిజీగా ఉంది. యష్మి విషయానికి వస్తే యష్మి అయితే తన ఫ్రెండ్స్తో ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది ప్రెజెంట్ అయితే. సో అది ఎవరి లైఫ్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. ప్రతి ఈవెంట్కి ప్రతి షోకి ఈ నిఖిల్, కావ్య, యష్మి రావాలంటే ఎలా కుదురుతుంది? మన కామెంట్ పెట్టడం ఈజీ, నిఖిల్ కావ్య ఎక్కడ ఎక్కడ అని. కానీ అవతల ఈవెంట్ కండక్ట్ చేసిన ప్రొడ్యూసర్కి తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది. వీళ్ళ ముగ్గురికి ఇన్విటేషన్ వెళ్ళే ఉంటుంది, కానీ బిజీగా ఉండటం వల్ల రాకపోయి ఉండొచ్చు. ఆ మాత్రం దానికే ఎవడికి నచ్చింది వాడు వీళ్ళ ముగ్గురి మీద రూమర్స్ అన్ని స్ప్రెడ్ చేస్తుంటే పాపం ఆ విషయాలన్నీ వీళ్ళకి తెలిస్తే చాలా బాధపడతారు. సో ఫైనల్గా ఏం చెప్తానంటే కొన్ని రూమర్స్ అయితే నమ్మకండి. వాళ్ళు రావాలనుకున్నప్పుడు వస్తారు, వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్తారు. అది వాళ్ళ లైఫ్ కాబట్టి మనం చెప్పినట్టుగా వాళ్ళు బిహేవ్ చేయాలి అంటే కుదరదు. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటారు. సో ఇది జరిగిన అసలు విషయం. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.